అందరికి అర్థం అవ్వాలి. ఇక్కడ చూడండి, అన్న వస్తున్నాడు 20/11/25 YS Jaganmohan Reddy Hyderabad tour schedule. Venkat బత్తులంట, ఆయన ఫాలోయర్ అంట. ఇందులో సోషల్ మీడియాలో line is back to Hyderabad, heartily welcome Jagananna after long time. ఏంటండి?
అవును, ఆయన అన్న కాబట్టి అన్న వస్తున్నాడని షెడ్యూల్ ప్రకటించారు. అది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు ప్రకటించుకున్నారు. దానికి మీకు వచ్చిన నొప్పి, ఆయన ముసలాడు కాదు కదా. రెండోది, ఆయన Z+ category ఉన్నటువంటి వ్యక్తి, ప్రతిపక్ష నాయకుడు షెడ్యూల్ ఇస్తారు పలానా డేట్లో పలానా షెడ్యూల్ అని చెప్పి. దానికి ఎందుకు పెద్ద రాద్ధాంతం చేస్తా? ఆయన నెల్లి చీకట్లో చిదంబరం కాలు పట్టుకున్నాడా? ఓపెన్ గానే వచ్చాడు కదా కోర్టుకి.
2029లో రఫా రఫా 88 మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే. మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే.
ఆయన ఏమన్నా నరుకుతా అన్నాడు ఎవరన్నా? లేదంటే చంపుతా అన్నాడా? రాళ్ళు తీసుకొని కొడతా అన్నాడా? చెప్పులు తీసుకొని కొడతా నా డాష్లారా, పేకలు బీసి చంపేస్తా నా డాష్లారా అన్నాడా? లేదంటే ఉన్మాది భూతము పాతేయండి శాశ్వతంగా భూస్థాపితం చేస్తామని అన్నాడా? గంగమ్మ జాతర చేసుకుంటా అన్నాడు. అంటే ఆయన పొట్టేలతో జాతర చేసుకుంటాడు 85 మ్యాజిక్ ఫిగర్ దాటితే.
చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు, నరికితే తప్పులే. నరుకుతాము అని అంటే తప్పు, ఎవడైనా నరికితే తప్పులే. పల్నాడులో నరికినారు, అనంతపురంలో నరికినారు, కర్నూలులో నరికినారు, రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతూనే ఉన్నారు. కేసులు పెట్టడంలే, నరికినోడు బయట తిరిగినాడు, చచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికలు ఇంట తిరుగుతున్నారు. దాని గురించి మాట్లాడ.